Hello everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. If you like my videos, please like, share and subscribe to my channel. అందరూ ఎలా ఉన్నారు? Swetha's Kitchen subscribers అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ బీరకాయ కూర. పాలు పోసి వండుతాను, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ పై ఒక వెడల్పు కడాయి పెట్టుకున్నాను. దాంట్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని నూనె వేడైనాక ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కలుపుకున్నాను. బాగా వేగినాక ఒక 3-4 ఎండుమిర్చి కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపది బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బీరకాయ కూర చాలా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎంతమంది బీరకాయ పాలు పోసుకుని వండుకుంటారో లైక్ చేసి చెప్పండి. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక బాగా మగ్గిపోయింది, వాటర్ అది అంతా వచ్చేస్తుంది. బీరకాయ అంటేనే ఫుల్ వాటర్ ఉంటుంది. ఇప్పుడు కూరకు సరిపడా కారం, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నేను అరకిలో బీరకాయలు తీసుకున్నాను. కూరది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు నేను చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ పాలు పోసుకున్నాను.
పోసుకొని కాచి చల్లార్చిన పాలు అవి కలుపుకొని అలాగే నేను 2 స్పూన్లు ఎండు కొబ్బరి పొడి వేసుకున్నాను. బీరకాయ కూరలో కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నేను ఎండు కొబ్బరి పొడి వేసుకున్నాను. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని కూర బాగా దగ్గరికి వచ్చేసింది కదా. నాకు కొంచెం ఉప్పు తగ్గింది, అందుకని మళ్ళీ సాల్ట్ వేసుకున్నాను. ఆయిల్ అది అంత పైకి వచ్చేసింది. ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో రుచిగా ఉండే బీరకాయ కూర రెడీ. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్స్లో చెప్పండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.